ఇండియా పాకిస్తాన్ మధ్య క్రికెట్ మ్యాచ్ అంటే చాలు రెండు దేశాల అభిమానులే కాదు, ప్రపంచమంతా ఆతృతగా ఎదురుచూస్తుంటుంది. ఈ దాయాదుల పోరు మినీ వార్ను తలపిస్తుంది. ఇరు జట్ల మధ్య హోరాహోరీ ఫైట్ నెలకొంటుంది. ఈ మ్యాచ్ చూస్తుంటే ఇరు దేశ అభిమానులకు గూస్ బంప్సే. అయితే వచ్చే టీ20 వరల్డ్ కప్లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ షెడ్యూల్ దాదాపు ఖరారైంది. ఈ సంవత్సరం జూన్లో టీ20 వరల్డ్ కప్ జరగనున్న విషయం తెలిసిందే. ఈ మెగా టోర్నీకి అమెరికా, వెస్టిండీస్ దేశాలు సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. ఇప్పటికే ఐసీసీ అధికారులు ఆ దేశాల్లో పర్యటించి షెడ్యూల్కు ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో భారత్ గ్రూప్ స్టేజ్ మ్యాచ్ల తేదీలు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. జూన్ 5వ తేదీన ఐర్లాండ్, జూన్ 9న పాకిస్తాన్, జూన్ 12న అమెరికా, జూన్ 15న కెనడా దేశాలతో టీమిండియా తలపడనుంది. న్యూయార్క్లోని ఐసెన్హోవర్ పార్క్ వేదికగా భారత్ పాకిస్తాన్ తలపడే అవకాశాలున్నాయి. ఈ స్టేడియంను వరల్డ్ కప్ కోసమే ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసినట్లు సమాచారం. ఈ స్టేడియం కెపాసిటీ సుమారు 34,000 కాగా న్యూయార్క్లో దాదాపు 7 లక్షల మంది భారతదేశానికి చెందిన వారు ఉండగా పాక్ మూలాలున్న వారు 1,00,000 మంది వరకు ఉన్నారు. అయితే ఈసారి టీ20 ప్రపంచ కప్లో 20 జట్లు పోటీ పడుతున్నాయి. 5 జట్లను ఒక గ్రూప్గా ఎంపిక చేసి అన్ని జట్లను 4 గ్రూపులుగా విభజించారు. గ్రూపుల్లో నిలిచిన టాప్ 2 జట్లు సూపర్ 8కి అర్హత సాధిస్తాయి. ఈ సూపర్ 8 జట్లను కూడా 2 గ్రూపులుగా విభజిస్తారు. వాటిలో తొలి 2 స్థానాల్లో నిలిచిన జట్లు సెమీఫైనల్ అర్హత సాధిస్తాయి. సెమీస్లో గెలిచిన జట్లు ఫైనల్కు వెళ్తాయి. మరోవైపు భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతున్న జూన్ 9వ తేదీ విరాట్ కోహ్లీకి చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రోజున కోహ్లీ చేసిన పనికి స్పిరిట్ ఆఫ్ క్రికెట్ 2019 అవార్డును ఐసీసీ అందజేసింది. 2019 జూన్ 9న వరల్డ్ కప్లో భాగంగా భారత్ ఆస్ట్రేలియా మ్యాచ్ జరిగింది. అయితే స్టేడియానికి వచ్చిన ప్రేక్షకులు చీటర్ చీటర్ అంటూ స్టీవ్ స్మిత్ను అవమానించారు. బాల్ ట్యాంపరింగ్ వివాదంతో నిషేధానికి గురైన స్టీవ్ స్మిత్ వరల్డ్ కప్లో పాల్గొనడంతో చీటర్ అంటూ నినాదాలు చేశారు. దీంతో కోపగించుకున్న కోహ్లీ అలా చేయొద్దని ప్రేక్షకులకు సూచించాడు. కోహ్లీ కోరడంతో అభిమానులు నినాదాలు ఆపేశారు. సరిగ్గా ఇది జరిగి 5 ఏళ్లయింది. సరిగ్గా 5 ఏళ్ల తర్వాత అదే రోజున భారత్ పాక్ మ్యాచ్ షెడ్యూల్ కానుండటం విశేషం.